హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయ నోరూరించే కాకరకాయ పొడి ఎట్లా చేయాలో నేను చూపిస్తా. బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కాకరకాయ కాకరకాయలు ఇట్లా వేసి వేంపుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల మినపప్పు వేయాలి, రెండు స్పూన్ల శనగపప్పు వేయాలి, రెండు స్పూన్ల ధనియాలు వేయాలి, జీలకర్ర ఒక స్పూను. ఇవి ఇట్లా దూరగా వేంపుకోవాలి. కొన్ని ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి దూరగా వేంపుకోవాలి మంచిగా. దీంట్లోనే కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇవి వేగిపోయినాయి, పక్కన పెట్టుకోవాలి. కాక చల్లారినాక ఇది పౌడర్ చేయాలి. కాకరకాయలు ఇవి రెండు కలిపి ఫ్రై చేసుకొని ఇది మిక్సీకి వేసుకోవాలి. ఈ ఏంపినవి ఇది రెండు పౌడర్ చేసుకోవాలి. వేసుకోవాలి. ఇట్లా ఎల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా సరిపోని ఉప్పు వేసుకోవాలి. కాకరకాయ వేయించుకున్న కాకరకాయ వేసుకోవాలి. కాకరకాయ పొడి రెడీ అయిపోయింది. ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కాకరకాయ పొడి ఇది మంచిగా టేస్టీ టేస్టీ పొడి. ఇదేం కాకరకాయ ఫ్రై. ఇది ఎట్లా చేయాలనో నా ఫస్ట్ ఇంకో వీడియోలో ఉంది చూడండి, తయారు చేసే విధానం. ఇది.